హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ ఐజా మండలం ముత్తనూరు గ్రామానికి చెందిన రైతు దగ్గర అయితే మనమైతే ఉన్నాం ఫ్రెండ్స్. ఆయన ఏ రకం విత్తనాలు వేసినారు, ఏ పంట వేసినారు, ఆయనకి ఎన్ని ఎకరాలు ఉంది, ఆయన ఎంత పెట్టుబడి పెడుతున్నాడు, ఆయనకు ఎంత లాభం వస్తుంది, దాని మరియు మరి ఎంత నష్టం వస్తుంది అనే దాని గురించి అయితే మనం అడిగి తెలుసుకున్నాం ఫ్రెండ్స్. మీ పేరేనా?
నరసింహులు.
ఏ ఊరు?
ఉత్తనూరు.
ఉత్తనూరా? ఏం వేసినారు ఇప్పుడు పంట?
మిరప వేసినాం.
మిరప వేసినారా? ఎన్ని ఎకరాలు వేసినారు?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు. బాగుందా మరి చేను ఏమన్నా?
ఇక ఉంది, ఇప్పుడిప్పుడు వేసినాం సార్ అబ్బా. మరి
ఎన్ని రోజులు పంట వేసి?
ఇప్పుడు ఐదు రోజులు అవుతుంది.
ఐదు రోజులు అయినా పంట వేసి? ఎన్ని ఏళ్ళ నుంచి వేస్తున్నా మిరప తోట?
ఈ సంవత్సరమే మనం కొత్తగా.
ఈ సంవత్సరం వేస్తున్నారా? పోయిన సంవత్సరం ఏం వేసిండ్రి?
బా పత్తి వేసి.
పత్తి వేసిండ్రే?
పత్తి ఏం పంట రానందుకు ఈ సంవత్సరం
మిరప తోట వేసినారా? ఎక్కడ తెచ్చినారు విత్తనాలు?
ఐదు
ఐదులో తెచ్చిండ్రే? ఎట్లా ఎంత వస్తుందంట? ఎన్ని క్వింటాలు పడుతుందంట ఎకరా?
ముప్పై గంటలు పడుతుందని చెప్పినారు డబ్బా.
ముప్పై క్వింటాలు వస్తుందని చెప్పినారు. ఐదులో తెచ్చినారా విత్తనాలు? ఇప్పుడే కొత్తగా పెట్టినారా పంట?
ఈ సంవత్సరం కొత్తగా.
పోయిన సంవత్సరం మిరప అది పత్తి పెట్టినారా?
పత్తి పెట్టినాము, పత్తి లాసు.
లాస్ వచ్చిందా? మొత్తం ఏమన్నా వైరస్ వచ్చిందా లేకుంటే
అలా పంటనే రాలేదు అసలు, ఎర్ర పురుగు వచ్చి అది
ఎర్ర పురుగు పడి పంట రాలేదా? ఎంత పెట్టింటారు పెట్టుబడి అప్పుడు?
పెట్టుబడి బాగానే అయింది, ఒక యాభై వేలు అరవై వేలు ఉంటుంది అది.
యాభై వేలు అరవై వేలు పెట్టినారు పత్తికి. ఏమన్నా మిగిలినా మళ్ళీ దాంట్లో?
పదిహేడు వేలు వచ్చినాయి, యాభై అరవై వేలు పెట్టింటే.
యాభై అరవై వేలు పెట్టింటే పదిహేడు వేలు మిగిలినాయి.
పదిహేడు వేలు వచ్చినాయి
అయితే పూర లాసే.
లాస్.
ఇప్పుడు మరి మిరపతోట వేసినారా ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం మిరప వేసినాం.
ఏమన్నా మళ్ళా మందులు ఎన్ని రోజులు కొట్టాలి ఇట్లకి?
వారానికి ఒకసారి, ఐదు దినాలకు ఒకసారి కొడుతూనే ఉండాలి.
కొడితే వారానికి ఒకసారి కొట్టాలా మందులు?
కొట్టాల్సిందే.
వేసిన ఎన్ని రోజులకు కొట్టాలా మందు?
ఐదు రోజులకి.
ఐదు రోజులకు కొట్టాలా? చేసిన తర్వాత మిరపతోట నీళ్ళు పెట్టేయాలి లేదు మిరపతోట?
నీళ్ళు పెట్టి కొట్టాల.
నీళ్ళు పెట్టే కొట్టాలా? మందులు ఎట్ట తెస్తావు?
ఐదు జల్లే.
ఐదు తీసుకొని వస్తారా? ఎంత ఎంత అవుతుంది దీనికి పెట్టుబడి ఏమన్నా ఎకరకి?
పెట్టుబడి లక్ష పైన వస్తుంది అంటారు ఇప్పుడు.
లక్ష రూపాయల పైనే. మరి ఏమో మళ్ళీ ఏమి మిగులుతుంది ఏమన్నా దాంట్లో మళ్ళీ పెట్టంగా?
ఏమో ఏమో చూద్దాం, ఈ సంవత్సరం కొత్త పెట్టుకుందాం మనం. అట్లా.
ఈ సంవత్సరం కొత్త పెట్టినారు. మీరు ఇప్పుడు పత్తి వేసిండ్రు కదా, ఎక్కడ అమ్ముతుండ్రు పత్తిని?
రాయచూరు.
రాయచూరు మార్కెట్లో. మొత్తం అక్కడే తీసుకుపోతారా రాయచూరు మార్కెట్కి?
అక్కడెక్కడే అక్కడే ఇప్పుడు అక్కడే.
ఎన్ని ఎకరాలు ఉంది మొత్తం చేను మీకు?
నాలుగు ఎకరాలు ఉంది.
నాలుగు ఎకరాలు ఉంది. ఏం వేసినారు నాలుగు ఎకరాలు?
ఇప్పుడు రెండు ఎకరాలు పత్తి వేసినా, రెండు ఎకరాలు మిరప పెట్టినా ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం మిరపేసినారు రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు పత్తి పెట్టినాము కూడా తాడు చెట్ల కాడ
రెండు ఎకరాలు పెట్టినావా పత్తి? బాగుందా మరి ఇప్పుడన్నది?
ఉంది, దాంట్లో కూడా ఎర్ర తెగులు ఉంది.
ఎడ తెగులు వచ్చింది అది కూడా?
ఎర్ర తెగులు వచ్చింది, సగం బాగుంది.
ఎన్ని రోజులు అది వేసి మిరప అది పత్తి?
పత్తి ఇప్పుడు రెండు నెలలు అవుతుంది.
రెండు రెండు నెలలు అయిందా?
కాయ పట్టింది బాగా.
ఏది కమర్షియా సీడ్ పత్తి?
Commercial commercial.
కమర్షియలేనా? చూస్తాను ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే ఆయన రైతు అయితే వేసినారు ఫ్రెండ్స్.